కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య PMJAY కార్డులను విజయనగరం ప్రజలందరికీ తక్షణమే పంపిణీ చేయండి, బీజేపీ డిమాండ్. ఈరోజు విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ఆవరణ బయట భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ నాయకులు ఆధ్వర్యంలో నిరసన ధర్నా కార్యక్రమం చేపట్టారు. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కుసుమంచి సుబ్బారావు గారు మాట్లాడుతూ, ఈ నిరసన ధర్నా ముఖ్య ఉద్దేశం కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఇటీవల మన రాష్ట్రానికి పంపించిన ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన పథకమైన 5 లక్షల రూపాయల విలువ చేసే ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య భద్రతా కార్డును అర్హులైన విజయనగరం పట్టణ ప్రజలకు పంపిణీ చేయడమని ఆదేశాలు జారీ చేసినప్పటికీ సుమారు 3 నెలలు కావస్తున్నా ఇంతవరకు సంబంధించి సచివాలయ సిబ్బంది కానీ ఆరోగ్య కార్యదర్శులు కానీ స్థానిక ప్రజలకు అందించకపోవడం అన్యాయం, అమానుషం అని భారతీయ జనతా పార్టీ నాయకులు తమ బాధను వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విజయనగరం అసెంబ్లీ కన్వీనర్ ఇందిరా ఇమ్మంది సుధీర్ మాట్లాడుతూ, ఏదైతే మన భారత ప్రధానమంత్రి వికసిత భారతమే నా లక్ష్యం అనే ఒక సంకల్పంతో పనిచేస్తున్నారో ఆ సంకల్పానికి భంగం వాటిల్లే విధంగా ఇక్కడ రాష్ట్ర వైకాపా ప్రభుత్వ పాలన వైఖరి కనబడుతోంది తమ బాధను వ్యక్తం చేశారు. జిల్లా మీడియా ప్రతినిధి కోర్ కమిటీ ప్రత్యేక సభ్యులు బావిరెడ్డి శివప్రసాద్ రెడ్డి గారు మాట్లాడుతూ, గౌరవ భారత ప్రధానమంత్రి నా భారతదేశ ప్రజలు అందరికీ కనీసం అవసరాలు అందాలని దృఢ సంకల్పంతో వివిధ కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న నేపథ్యంలో భాగంగా దేశ ప్రజల ఆరోగ్యం భద్రతతో పాటుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లో భాగమైన మన విజయనగరం ప్రజలకు కూడా 5 లక్షల రూపాయల విలువ చేసే ఆరోగ్య బీమా రక్షణ పథకం అయిన ఆయుష్మాన్ భారత్ కార్డులు గత నవంబర్ డిసెంబర్ నెలలో విజయనగరం వచ్చి ఉన్నప్పటికీ ఇప్పటి వరకు విజయనగరం పట్టణ ప్రజలకు ఈ ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య కార్డులు ఇవ్వకుండా గత నవంబర్ డిసెంబర్ నుండి 3 నెలలుగా సచివాలయంలోనే దాచుకోవటం మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీజీ వారి ఆశయమైన వికసిత భారత్ సంకల్పానికి భంగం కలిగించే అవమానించే విధంగా ఉందని తమ బాధను వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఇమ్మంది సుధీర్, పసుపునాటి గిరిబాబు, ఇమ్మంది అమ్మాజీ గారు, గండికోట శాంతి గారు, నీలాపు దేవి, కట్టాశెట్టి బాబు, అప్పారావు దొర, మజ్జి రమేష్, గ్రంథి కృష్ణమూర్తి, కంది సీతారాం, ఇప్పిళ్ల గోపాలకృష్ణ, కొండల శ్రీనివాస్, గొలగాన రమేష్, సోము మహేష్, కుప్పిలి మోహన్ ఆచారి, రిక్కా పైడిరాజు, జమ్ము రాంబాబు తదితరులు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఒకటి ప్రతి వాళ్ళు కూడా ఎండగట్టాలి. మీ కార్డులు మీరు వచ్చే వరకు కూడా మీరు కూడా అడగాల్సిన అవసరం ఉంది. ఆ కార్డు ఎంతవరకు పనిచేస్తుంటే భారతదేశం అంతా కూడా ఎక్కడైనా సరే ఏ హాస్పిటల్ అయినా ఈ కార్డు తీసుకెళ్లి చూపెడితే మీకు వైద్యం ఆటోమేటిక్ గా జరుగుతుంది. మీకు అన్ని చెక్స్ అన్ని జరుగుతాయి, మరి మీకు స్కాన్లు అన్ని జరుగుతాయి. అంచేత ఏంటంటే మీ అందరూ కూడా ఒకటి తెలుసుకోవాలి ప్రజలందరికీ మీ కార్డులు మీరు తంత వచ్చే వరకు మీరు కూడా మీ సెక్రటరియట్ లో వెళ్ళి మీరు అడగాల్సిన అవసరం ఉంటుంది. మీరు అడగకపోతే వాళ్ళు ఎవరు కూడా అలాగా ఒక పడిపోయిన గొంగళీలో, పాత గొంగళీలో పడి ఉంటారు.
ఉన్నావా? బోర్డు పైకి.
అంచేత ఏంటంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళకి సిగ్గు లజ్జ ఏమీ లేదు. వాళ్ళు ఎలాగా వాళ్ళు పట్టుకోవాలి పడతారు, జనాలు పోతారు, మంది మన బతుకం మంది అంటారు. అంచేత ఏంటంటే